భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య ఈ రోజు అంటే శుక్రవారం నాడు మ్యాచ్. ఈ మ్యాచ్ అనేది నామమాత్రమైన మ్యాచే, దీనిలో ఎటువంటి సందేహము లేదు. ఈ మ్యాచ్ గెలిచినా ఓడినా శ్రీలంక ఫైనల్స్కి వెళ్తూ భారత్ ఆల్రెడీ ఫైనల్స్కి వెళ్ళిపోయింది. ప్రత్యర్థిగా పాకిస్తాన్ జట్టు కూడా ఫైనల్స్కి వచ్చేస్తుంది. కానీ మ్యాటర్ ఏంటంటే దుబాయ్ పిచ్చెస్ అనేవి చాలా అంటే చాలా ఫ్లకరింగ్లా ఉంటాయి. అంటే ఇవాళ ఉన్న పిచ్ పరిస్థితి సాయంత్రం అయ్యేసరికి దాని పిచ్ స్వరూపం మారుతుంటుంది. దుబాయ్ పిచ్లన్నీ కూడా ఇంచుమించు అలానే ఉంటాయి. దాదాపుగా దుబాయ్లో నాకు తెలిసి 5 నుంచి 6 పిచ్లు ఉన్నాయి. ఎందుకంటే దానిలో 1-2 పిచ్చులు వాడడానికి వీలు లేకుండా ఉంది. మిగతా 4 పిచ్చులు కూడా వాడకానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఆ పిచ్చులన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఈ రోజు దాని స్వభావం ఒక రకంగా ఉంటే ఆ పిచ్ పరిస్థితులు మళ్ళీ సాయంత్రానికి కానీ మరుసటి మ్యాచ్కి కానీ మారిపోతుంటాయి. సో ఖచ్చితంగా భారత్కి ఎలా ఉంటుంది అంటే ఏ మ్యాచ్ అయినా సరే చాలా చక్కని ప్రాక్టీస్ అనేది వాళ్ళకి లభిస్తుంది. ఈరోజు శ్రీలంకతో మ్యాచ్ అనేది వాళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రాక్టీస్ సెషన్స్లో ఖచ్చితంగా వాళ్ళకి ఫైనల్స్కి ఎంతగానో ఉపయోగపడతాయి. ఫైనల్స్ అనేది మనం గెలిచి తీరాల్సిందే. ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా అది చాలా భారీ మూల్యాన్ని చెల్లించుకుంటుంది. అలాంటప్పుడు చిన్న చిన్న తేడాలు గనక మనం సరి చేసుకుంటే, అంతెందుకు మొన్న జరిగిన మ్యాచ్లో కూడా 5 సార్లు మిస్ ఫీల్డింగ్ అనేది జరిగింది. సో ఫీల్డింగ్లో మన భారత జట్టు తప్పిదాలు చేస్తుంది. దాన్ని ఖచ్చితంగా రెక్టిఫై చేసుకుంటేనే పాకిస్తాన్తో జట్టు ఫైనల్స్ ఆడుతున్నప్పుడు పక్కగా గెలుపు అనేది ఉంటుందన్నమాట. సో ఇక ఈ క్రమంలో అభిషేక్ శర్మ, ఓకే, అలాగే సూర్యకుమార్ యాదవ్, సంజు శాంసన్ వీళ్ళ ముగ్గురు కూడా దాదాపుగా 200 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అంటే వీళ్ళందరూ ఎలా చేస్తున్నారు, వీళ్ళ ప్రాక్టీస్ సెషన్స్ ఎలా ఉంటున్నాయంటే ఖచ్చితంగా మొదట 5గురు కూడా ఒక టీం, తర్వాత చివరి 5గురు ఒక టీం. అంటే మామూలుగా టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డర్ ఒకటి, టైలెండర్స్ ఒకటి అనమాట. టైలెండర్స్కి సపరేట్ బౌలింగ్ అనేది జరుగుతుంది. ఎందుకనంటే టీ20లలో ముఖ్యంగా చేజింగ్ పడింది అనుకోండి, అంటే ఫస్ట్ ఫీల్డింగ్ తర్వాత మన భారత జట్టు చేస్ చేయాలనుకోండి, ఒక 20 పరుగులు లేదా 10 పరుగులు లేదా 15 పరుగులు తేడాలో ఉన్నప్పుడు టైలెండర్లకు గనక అవకాశం వస్తే ఖచ్చితంగా దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసి కొంతవరకు భారత జట్టును ముందుకు తీసుకెళ్ళాలి. అందుకనే ప్రాక్టీస్ సెషన్స్ అనేవి ఎలా ఉన్నాయంటే టాప్ ఆర్డర్కి అలాగే మిడిల్ ఆర్డర్కి ఒక రకమైన మ్యాచెస్, ఇలా మిగతా వాటిని మిగతా మ్యాచెస్ అనమాట. సో ఆ రకంగా మ్యాచెస్ అనేవి జరుగుతున్నాయి. సో ఇంకా చెప్పాలి, గట్టిగా చెప్పాలి అంటే రెండు టీములుగా విభజన అయింది మన భారత జట్టు. ఉన్న జట్టే రెండు టీములుగా విభజన అయ్యి ఆ టైంలో వాళ్ళు ప్రాక్టీస్ సెషన్స్ చేస్తున్నారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే బ్యాటింగ్ బలపడుతుంది. అంటే కేవలం టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డరే కాకుండా టైలెండర్లు కూడా చాలా స్ట్రాంగ్గా మారుతారు. ఆ తర్వాత బౌలింగ్లో కూడా వాళ్ళకి వేరియస్ ఆప్షన్స్ అనేవి బయటకు వస్తాయి. అంటే ఈ బ్యాట్స్మెన్కి ఇలాగా, ఆ బ్యాట్స్మెన్కి అలాగా, పిచ్ ఇలాగా, బౌలింగ్ ఇలాగా, నైట్ టైం ఇలాగా, మార్నింగ్ అలాగా, అలా అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.